నమస్తే, నేను మీ లక్ష్మణ్ సార్ను. ఆయుర్వేదంలో చాలా ఒక బ్రహ్మాండమైనటువంటి మొక్కను పరిచయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇలా నేను ఈ వాగు ఒడ్డు పక్కన వచ్చాను. నా వీడియోలను చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఇది ఇదిగో చాలా బ్రహ్మాండమైనటువంటి చెట్టు, అద్భుతమైనటువంటి మెడిసినల్ వాల్యూస్ గల చెట్టు. చూడండి ఎంత పొడవుగా ఉంది, దరిదాపు నలభై యాభై ఫీట్ల పొడవునా ఉంది. అర్జున లేదా తెల్ల మద్ది అని అంటాము దీనిని. దీని యొక్క బెరడును చూడండి మీరు, ఇలా తెల్లగా బూడిద వర్ణంలో ఉన్నది. ఔషధాల గని ఈ చెట్టు. ఈ చూర్ణాన్ని వైద్యుల సలహా మేరకు రోజు సేవిస్తూ ఉంటే ఖచ్చితంగా గుండె జబ్బులో ఉపశమనాన్ని కలిగి. ప్రతి వీడియోను లైక్ చేయండి. ఈ మంచి కంటెంట్ తీసుకొస్తున్నాను మీ ముందుకు.